సార్ నమస్తే సార్.
నమస్తే.
స్థిరమైన సైకాలజీ అంటే ఏంటి సార్?
స్థిరమైన అంటే జడత్వం అని కాదు. జడత్వం అంటే కదలిక లేనిది, రాయిలాగా పాషాణం అని. అలా కాకుండా మనసు చలించే విధానం. మరి మంచి ఉన్న కాడ మంచిగా చలించాలి, చెడు కాడ చెడుగా చలించాలి. మరి మనిషి ఆలోచన విధానం ఒక్కొక్కరి విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక గ్రామంలో 1000 ఇండ్లుంటే 1000 మంది కుటుంబాలు, 1000 కుటుంబాల్లో ఉన్న చరిత్ర ఒక్కో రకం ఉంటుంది. మీరు కావాలంటే ఆలోచించండి. 1000 కుటుంబాల్లో 1000 రకాల పోకడలు ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఇట్లా, వీళ్ళ ఇంట్లో ఇట్లా, భార్యాభర్తల గొడవలని, భర్త గొడవ అని, భార్య గొడవ అని, ఏదో ఒక సమస్య 1000 రకాలు ఉంటాయి. కాబట్టి జీవితం అంటే సమస్యలతో కూడిందే. వాటిని ఒక స్థిరమైన మనస్తత్వం ఉండాలి. ఏదైనా ఒకటి అనుకుంటే మంచిది, ఈ మంచి పని అని అనుకుంటే ఆ మంచి పని చేసుకుంటూ పోతూ ఉండాలి, దాన్ని ఆఫ్ చేయకూడదు. కొంతమంది ఏంటంటే ఏదో ఒక వ్యాపారం చేయాలనుకుంటారు. అనుకున్నదే తడవగా వెనక ముందు ఆలోచించకుండా ఏదో ఒకటి కొంత ఖర్చు పెట్టి వాని దగ్గర ఉన్న డబ్బులు అవో ఇవో షాప్ పెట్టడం, ఎవరికైనా వడ్డీలకి ఇవ్వడం, వాడు ఏం చేయాలనుకుంటే అది ప్రారంభిస్తాడు. ప్రారంభించే దాన్ని మళ్ళీ మధ్యలో ఆటంకాలు తగిలేలకే అవి అంతా పోగొట్టుకుంటాడు. అది స్థిరమైన మనస్తత్వం లేదు. అంటే మనం పూర్తిగా సంపాదించి దాన్ని ఒక పద్ధతిలో పెట్టాలి, ఒక సమయం వచ్చినప్పుడే పెట్టాలి అని ఆలోచించడు. కాబట్టి ఆలోచించకుండా చేసేవాడు వాడు తెలివి తక్కువవాడు అనమాట. ఆలోచించి అనుకున్న పని సాధించేట్టుగా చేసేవాడు వాడు తెలివైనవాడు. కాబట్టి కొంతమంది వ్యాపారాలు 100 మంది సైకిళ్ళ మీద బట్టల వ్యాపారం చేయాలనుకుంటారా, 100 మంది మొదలు పెడతారు, చివరికి నిలిచేది ఇద్దరు ముగ్గురు. చాలా మంది 90 మంది కొన్నాళ్ళు చేసి ఆగే ఆ వ్యాపారం మంచిది కాదు, దాని వ్యాపారాన్ని తిడతారు. వీళ్ళ సైకాలజీ వీళ్ళని వీళ్ళు పరిశీలించుకోకుండా ఎందుకు మనం ఏ లోపంతో మనం నిలబడిపోయినాం అనేది ఆలోచించరు. కాబట్టి ఎవడైనా మొదలుపెట్టిన పని ఆటంకం అయిందంటే ఎందుకు అయింది, దీంట్లో మన లోపం ఏంటనేది ముందు తెలుసుకున్నోడు వాడు వ్యాపారం స్థిరంగా చేస్తాడు. అలా కాకుండా డబ్బులు ఉన్నాయి అనాలిగే ఏదన్నా కొనాలనుకునే పోవడం, వెనక ముందు ఆలోచించకుండా, అవసరం ఉందా లేదా అనకుండా, ఇది అమ్ముడు పోయిద్దా అమ్ముడు పోదా అనకుండా, దీనివల్ల లాభం వస్తుందా లేదా అనకుండా పోయి కొనడం, దానివల్ల అరే రే ఎట్ట అయింది నాకు తెలియలేదు, అనుభవం లేదు అని దాన్ని లాస్ట్కి అమ్ముకోవడం, ఇలాంటి మెంటాలిటీ ఉంటుంది. అది స్థిరమైన మెంటాలిటీ కాదనమాట అది. కాబట్టి ఒక స్థిరమైన మెంటాలిటీ ఉండాలి. వ్యాపారం చేయాలనుకుంటే తెల్లారాలు మొదలు పెట్టడం కాదు, అనేక మందితో మనం చర్చించాలా. అసలు నువ్వు కిరాణా వ్యాపారం చేయాలనుకుంటే చిన్నప్పుడు కొన్నాళ్ళు కిరాణా కొట్లో పని చేయాలి, అప్పుడే లోటుపాట్లు తెలుస్తాయి. ఓ 2 ఏళ్ళు 3 ఏళ్ళు కిరాణా కొట్లో పనిచేసి నువ్వు తర్వాత కిరాణా కొట్టు పెట్టు, నీకు లాస్ రాదు.
అలాగే ఒక టైలర్ పని చేయాలనుకుంటే నేర్చుకున్నాక ఒక టైలర్ కింద కొన్నాళ్ళు పని చేయి, తర్వాత వచ్చి నువ్వు సొంతంగా పెట్టు, అప్పుడు లాస్ రాదు. ఎందుకంటే ఆ లోటుపాట్లు అన్నీ తెలుస్తాయి. ఎవడికి బట్టలు కుట్టిస్తే డబ్బులు వస్తాయి, ఎట్ట రావు, అప్పు కుట్టించేస్తే ఎట్ట రావు, ఈ ఇబ్బందులు ఏంటి అనేది అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఏదైనా కొన్నాళ్ళు ప్రాక్టికల్గా ఒకటి కింద పని చేయాలి అబ్బాయి. పని చేసి తర్వాత నీ స్వతంత్రంగా మొదలు పెట్టాలి. నీ తాహత ఎంతో, నీకు 10,000 ఉంటే 5,000 రూపాయల వ్యాపారమే మొదలుపెట్టు. అప్పుడు ఒకవేళ 5,000తో మునిగినా ఇంకో 5,000తో నువ్వు పైకి వస్తావు. అలా కాకుండా నువ్వు 10,000 ఉంటే 10,000 అప్పు చేసి పెట్టినావు అనుకో, అది పోతే మళ్ళీ నువ్వు కోలుకోలేవు. ఉన్న ఆస్తి అమ్మాలి మళ్ళీ. మీ నాయన సంపాదించిందో మీ తాత సంపాదించిందో ఉంటే అది అమ్మాలి. అట్టగా ఉండ నీకు 10 లక్షలు ఉన్నాయి, 5 లక్షలతో ఏదైనా వ్యాపారం మొదలుపెట్టు నిదానంగా. తొందరపడి లాభాలు చేయాలని అనుకోవద్దు. మొదలుపెట్టినప్పుడు 2-3 ఏళ్ళు నువ్వు ఆ లాభం ఆశించద్దు. మరి స్థిరంగా చెయ్యి, తప్పనిసరిగా లాభం వస్తుంది, రాకుండా ఏం పోదు. ఏ వ్యాపారం అయినా మనిషి కృషికి మించింది ఏం కాదు. మనిషి కృషి ఉండాలి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. మనిషి కృషి ఉంటే కరువు అనేది ఉండదు వాడి జీవితంలో. కాబట్టి కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నాడు. ఋషి అంటే ఇక్కడ గొప్పవాళ్ళని. నువ్వు ఆర్థికం కోసం ఎంపర్లాడినావు, ఆర్థికం కోసం వ్యాపారం పెట్టావు, ఆర్థికంగా సంపాదించుకుంటే నువ్వు గొప్పవాడు అయినట్టు, ఋషి అయినట్టు ఆ విషయంలో. కాబట్టి ఒక పట్టుదలతో పనిచేయాలి, వెనక ముందు ఆలోచించి పనిచేయాలి. మరి సమాజాన్ని కలుపుగోలుతనం తెలుసుకోవాలి. మరి వ్యాపారం పెడితే ప్రతి ఒక్కరితోనూ ఎలా మాట్లాడాలి, ఎలా మెలగాలి అని తెలుసుకోవాలంటే నువ్వు ఏ వ్యాపారం అయితే పెట్టదలుచుకుంటావో ఆ వ్యాపారం చేసే ఫ్యాక్టరీయో, కంపెనీయో, మరి కిరాణా కొట్టు ఏదైతే అది వాళ్ళ దగ్గర పోయి కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేయాలి, పని చేయాలి. అప్పుడు నువ్వు కనీసం మెకానిక్ చేయాలంటే కూడా నువ్వు ఏ మెకానిక్ చేయాలనుకుంటావో ఆ వర్క్షాప్లో పోయి కొన్నాళ్ళు పని చేయాలి. అప్పుడు నువ్వు స్థిరంగా పనిచేయగలుగుతావు. కాబట్టి స్థిరత్వం అనేది ఉండాలి. ఎప్పటికప్పుడు పెట్టడం, అంత తొందరగా పెట్టడం, అంత తొందరగా తీసేయడం, వాడు ఏ వ్యాపారంలో రాణించలేడు. జీవితంలో ఎప్పుడు పెద్దోళ్ళు సంపాదించింది ఉంటే అవి పెట్టడం, తీసేసి మళ్ళీ ఏయ్ నాకు నచ్చలేదు, నాకు ఇష్టం లేదు థుత్ అనడం, మళ్ళీ ఇంకొకటి పెట్టడం, మళ్ళీ అరే అరే పోయింది నాకు తెలియలే అనుభవం లేదు అనడం, మళ్ళీ ఇంకొకటి పెట్టడం, వాడు ఎప్పుడు పైకి రాలేడు. కాబట్టి పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టాలి, భయపడకుండా. దాన్ని ఎట్లాగైనా దాంట్లోనే పైకి రావాలని నెట్టుకు రావాలి, దాంట్లోనే పైకి రావాలి, మునగాలు తేలాలి. కొంతమంది అట్లా కోట్లు సంపాదించిన వాళ్ళు మన ముందే ఉన్నారు. చిన్న చిన్న వ్యాపారాలైనా సైకిల్ మీద పాలు అమ్మినోడే పాల ఫ్యాక్టరీ పెట్టిన వాళ్ళు ఉన్నారు, పాల కేంద్రం, శీతలీకరణ కేంద్రం. ఆ విధంగా చిన్న బియ్యం కొట్టు పెట్టుకున్నోడే పెద్ద రైస్ మిల్ కట్టిన వాళ్ళు ఉన్నారు. పట్టుదల మనిషి. ఒక్కొక్కడేమో వాళ్ళ అమ్మ నాయన సంపాదించింది చేతరాక అమ్ముకుంటాడు, సోమరితనం అమ్ముకుంటాడు, చెడు అలవాట్లు కూడా అమ్ముకుంటాడు. నా తలరాత, నా కర్మ, నాకు అదృష్టం లేదు, నా జాతకం అని అనుకుంటూ ఉంటాడు. అది జాతకం కాదు, కర్మ కాదు. వాడి పోకడ మంచిది కాదు, వాడు వెనక ముందు చూపు లేకుండా పనిచేసినాడు.
కాబట్టి ఏ పని చేయాలన్నా తెలివితేటలు ఉంటే గొప్ప వాళ్ళు అవ్వచ్చు, అందులో అనుమానం ఏం లేదు. డబ్బులే ఉండాలి, లేకుంటే నీ దగ్గర రూపాయి డబ్బు లేకపోతే ఎవరి కింద గుమస్తాగా చేయరు. ఆ వచ్చిన డబ్బుల్లో కొంత మిగిల్చుకో కొంతకాలం, అప్పుడు కొంత డబ్బులు మిగిలించుకున్నాక అప్పుడు పెళ్లి చేసుకో, కొంత ఆస్తి సంపాదించుకున్నాక పెళ్లి చేసుకో, అప్పుడు నిలబడగలుగుతావు. నువ్వు అదే కంటిన్యూ చేస్తే ఎవడైనా ఆ పనిలో గొప్పవాళ్ళు అవుతారు. ఏ వ్యాపారం కావచ్చు, మెకానిక్ కావచ్చు, మరి వ్యవసాయం కావచ్చు, ఏదైనా సరే నువ్వు ముందు నామోషి పడకూడదు. నువ్వు 4 కేజీలు కూరగాయలు పండించి అమ్ము, పల్లెటూరుకి తీసుకుపోయి. నామోషి పడితే పికప్ కాలేడు ఎవడు. ప్రిస్టేజ్ పోతే పికప్ కాలేడు. ప్రిస్టేజ్ లేకుండా ఎవడైతే పని చేసుకోగలుగుతాడో వాడు తప్పనిసరిగా గొప్పోడు అవుతాడు, 10 మందికి ఆదర్శంగా నిలబడతాడు. అది స్థిరత్వం అనేది ఉండాలి.